ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. మన సనాతన ధర్మం మనకేం చెప్పింది? నిత్యము దేవతార్చన చేసుకోమంది. దేవతార్చన చేసిన తరువాతే మీరు ఇతర కార్యకలాపాలు నెరవేర్చుకోండి, అంటే ఇతర పనులు చేసుకోండి అని చెప్పింది. అదే విధానాన్ని మనం పాటిస్తూ ఉన్నాం. ఉదయం లేచిన వెంటనే మనం స్నానాధికాలు ముగించుకొని ఏదో మనకు తోచినట్లు దీపారాధన చేసుకుని పూజ చేసుకుని బయటకు వస్తూ ఉంటాం. గృహస్థు కానీ గృహిణి కానీ ఎవరో ఒకరు వాళ్ళ వీలును బట్టి వాళ్ళు చేసుకుంటూ వస్తూ ఉంటారు. అయితే విచిత్రంగా కొన్ని ఇళ్లల్లో అసలు దేవతార్చన చెయ్యనే చెయ్యరు, దీపారాధన అయినా చెయ్యరు వాళ్ళు. ఏదో ఒక మూల చిన్న బల్లపై ఒక దేవుని ఫోటో పెట్టి ఉంటుంది, లేదా 2-3 ఫోటోలు ఉంటాయి. కానీ అక్కడికి వెళ్ళి వాళ్ళు ప్రత్యేకంగా పూజ చెయ్యరు. కొన్ని ఇళ్లల్లో వాళ్ళు ఏం చేస్తారంటే స్నానం చేసిన తర్వాత ఆ దేవుడి బల్ల దగ్గరికి వచ్చి ఒక నమస్కారం చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఓ 2 నిమిషాలు ఏదో ప్రార్థనలాగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా కొంతమంది ఏమిటంటే ఒకటో రెండో అగరబత్తీలు వెలిగించి ధూపం చూపించి వెళ్ళిపోతూ ఉంటారు, అంతే. అంతేగాని నిత్య దీపం కానీ నైవేద్యం కానీ ఇటువంటివి ఏవి వాళ్ళు సమర్పించరు భగవంతుడికి. అది ఎందుకు అలా చేస్తుంటారో అర్థం కాదు. వాళ్ళు ఏమైనా పరాయి మతాన్ని తీసుకున్న వాళ్ళ అంటే కానే కాదు, హిందూ మతస్థులే, పూర్తి హిందూ మతాన్ని విశ్వసించే వాళ్ళే. కానీ ఎందుకు అలా చెయ్యరు? నేను కొందరి ఇళ్లలో ఇది చూశాను, వాళ్ళని అడిగాను కూడా. అదేమిటోనండి, ఉదయాన్నే మాకు పూజ చేయడం అలవాట్లేదు, పూర్వం నుండి మాకు సమయం కూడా ఉండదు, అలా ఏదో దేవుణ్ణి నమ్మమని ఏమీ లేదు, నమస్కారం చేసుకుంటూ ఉంటామండి, ఏదో పండగలో ఏవో వస్తే మేము కాస్త దీపారాధన చేసుకుంటాము అంతే. వినాయక చవితి అటువంటి పూజలు వచ్చినా కూడా కొంతమంది చేసుకోరు, వాళ్ళ పూర్వీకులు చేసుకున్నట్టు కానీ వీళ్ళు చేసుకోరు, అలా బద్ధకంగా అలా వెళ్ళిపోతూ ఉంటారు. అది మంచి పద్ధత కాదు కదా. మనం జన్మించాం కాబట్టి మనలను సృష్టించిన పరమాత్మను మనం పూజించుకోవాలి. కొంతమంది కనీసం వారంలో ఒక్కరోజైనా పూజ చేసుకుంటారు, లేదా వారంలో 2 రోజులు పూజ చేసుకుంటారు, నెలలో 3-4 రోజులైనా అలా పరమాత్మ దగ్గరకు వచ్చి కొంచెం ఆ దేవుని బలను శుభ్రపరచుకొని దీపారాధన చేసుకొని తోచని నివేదన చేసి బయటకు వచ్చేస్తూ ఉంటారు. తులసీదేవికి నీళ్లు పోసుకునైనా బయటకు వస్తూ ఉంటారు. కొంతమంది ఇళ్లలో తులసీదేవిని కూడా ఉంచరు వాళ్ళు, ఎందుకంటే ఎండ తగలడం లేదని ఏవో ఒకటి చెప్తూ ఉంటారు వాళ్ళు. అలా కాకుండా ప్రతి ఇంట ఒక దేవతలాగా తులసీదేవి ఉండాలి, ఉంటేనే ఆ ఇల్లు సుభిక్షంగా ఉంటుంది. అయితే వీళ్ళేమంటారంటే, మాకేం ఇబ్బందులు లేవండి, మేము హాయిగానే ఉన్నాం, మాకు ఇదే అలవాటైపోయింది, ఉదయం లేచిన వెంటనే మేము టిఫిన్ తినకుండా ఉండలేం, కాఫీ తాగకుండా ఉండలేం, తర్వాత చాలా పనులు ఉంటాయి, మళ్ళీ పూజను మేము ఎక్కడ పెట్టి చేసుకోగలం అంటారు. కష్టపడాలి కదా, బాగుపడాలన్నా భగవంతుని దయ మన మీద ఉండాలన్నా కష్టపడాలి కదా. అయితే ఈ పూజలు చేయలేని వాళ్ళ ఇళ్లల్లో కొంతమంది చాలా బాగానే ఉంటారు.
అదే పక్క వాళ్ళు అంటూ ఉంటారు, వీళ్ళు ఏ పూజలు చేయరండి, చాలా హాయిగా ఉంటారు, మేము దేవుణ్ణి అర్చిస్తూ ఉంటే మాకేమిటి ఇటువంటి కష్టాలు వస్తూ ఉన్నాయి అని వీళ్ళు బాధపడుతూ ఉంటారు. అయితే దానికి కారణం ఏమిటి? కారణం ఏమిటంటే పూర్వజన్మలో వాళ్ళు చేసుకున్న పుణ్యం. వాళ్ళు ఎందుకు ఇప్పుడు పూజలు మానేస్తున్నారో మనకు అర్థం కాదు. ముఖ్యంగా బద్ధకం కావచ్చు, ఉదయాన్నే టిఫిన్ చేసేయాలి అనేటటువంటి ఆలోచన కావచ్చు. ఏది ఏమైనప్పటికీ దేవుడికి పెద్దగా వీళ్ళు విశేష పూజలు చెయ్యరు, శ్రద్ధ వహించరు. కానీ వీళ్ళు ఎందుకు ఇంత ఆనందంగా ఉన్నారు అంటే వాళ్ళకు కూడా కష్టాలు ఉంటాయి, కష్టాలు లేకుండా ఎవరుంటారు? అయినా వీళ్ళు ఎందుకు ఇంత ఆనందంగా ఉన్నారంటే పూర్వజన్మలో వీళ్ళు చేసుకున్న పుణ్యం, వీళ్ళు చేసుకున్న దాన ధర్మాలు. అంతేకాకుండా ఈ పూజలు చేయని వాళ్ళని కొంతమందిని నేను అడిగాను. వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం దాన ధర్మాలు చేస్తారండి, విశేషంగా కొంచెం సేవా దృక్పథం కూడా ఉన్నవాళ్లే. ఎవరైనా కష్టాల్లో ఉంటే వీళ్ళు స్వయంగా కూడా ఆదుకుంటూ ఉంటారు. ఎక్కడైనా అన్నదానాలు జరుగుతుంటే వీళ్ళు అక్కడ డబ్బు ఇవ్వడము, వస్తువులు ఇవ్వడము చేస్తూ ఉంటారు. పేద సాధలను చూస్తూ ఉంటారు, అన్నదానాలు కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఎవరికైనా తిండి లేదు అంటే వీళ్ళు కాస్త డబ్బు ఇవ్వడము, వస్తువు ఇవ్వడము ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు. పరమాత్మకు అది కూడా ఇష్టమే కదా. తనను అర్చించకపోయినా ఇటువంటి పనులైనా చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా వీళ్ళు ఇంకొంతమంది చెప్పారు, వాళ్ళ బంధువులలో ఎవరికైనా ఆపదలు వచ్చినా డబ్బు లేకపోయినా కూడా వీళ్ళు సహాయం చేస్తూ ఉంటారట. ఇటువంటివి వీళ్ళకి ప్లస్లు అవుతూ ఉంటాయి. భగవంతుడిని పూజ చేయకపోయినా మంచి పనులు చేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళు అలా వెళ్ళిపోతూ ఉంటారు. పోనీలే ఏదో ఒక సేవా కార్యక్రమం చేసుకుంటూ ఉంటాం అని అనుకుంటారు. ఆ విధంగా వాళ్ళు చేస్తూ ఉంటారు కాబట్టి కష్టాలు రాకుండా హాయిగా ఉంటారు. కాబట్టి దేవుణ్ణి ధ్యానించుకుంటూ ఉండి కూడా కొంచెం ప్రకృతిలో ఉన్న మనుషుల్ని కూడా ఆదుకుంటూ ఉంటే కూడా పరమాత్మ కరుణిస్తాడు. అదేంటంటే మానవ సేవయే మాధవ సేవ అన్నారు కదా. అలా అని మానవులనే సేవించుకుంటూ మాధవుణ్ణి మర్చిపోకూడదు. మాధవుణ్ణి సేవించి తరువాత సమయం ఉంటే మానవులను కూడా కష్టాలలో కూడా ఆదుకుంటూ సాయం చేసుకుంటూ ఉండాలి. కాబట్టి ఇవి చేసిన వాళ్ళు పరమాత్మను కూడా అర్చించుకోవాలి. పూజగూడు పెట్టుకున్న తర్వాత అలా వదిలేసి ఎప్పుడో ఒకనాడు దీపారాధన చేసుకోవడం లేదా ఒక నమస్కారం చేసుకోవడం మనకు చెయ్యకూడదు. ఎందుకంటే మన హిందూ మతంలో దీపారాధన అనేటటువంటిదే ప్రధానమైనది. మిగతావన్నీ తర్వాత. దీప ఆరాధన జరిగి తీరాల్సిందే. కాబట్టి అందరూ స్పందించి కొంచెం బద్దకించిన వాళ్ళు ఎవరైనా ఉంటే నేను చెప్పానని ఏమీ అనుకోవద్దు, మీ మంచి కోసం ఏదో చెప్తున్నాను. కొంచెం ఒకవేళ తప్పుగా చెప్పుంటే ఏమీ అసలు అనుకోవద్దు. తప్పకుండా దీపారాధన చేసే ప్రయత్నం చేయండి. అసలు నిజం చెప్పాలంటే 98% చేసేస్తారనే నేను అనుకుంటున్నాను. నేను చూసిన వాళ్ళలో ఒక 2% ఇటువంటి వాళ్ళు ఉంటారు, ఎక్కువ మంది ఉంటారు.
కనీసం వారంలో 2-3 రోజులైనా దీపారాధన చేసుకునే వాళ్ళు ఉంటారు. నేను చెప్పింది 3% అంటే 100 మందిలో ముగ్గురు అంటే చాలా తక్కువ కదా. అటువంటి వాళ్లే ఉంటారు. వాళ్ళు కూడా స్పందించి కనీసం వారానికి ఒక్క రోజైనా, కనీసం శనివారం, మనకు కలియుగంలో శనివారం చాలా ప్రధానమైనది కాబట్టి శనివారమైనా దీపారాధన చేసుకొని ఏదో మీ దగ్గర ఉన్నటువంటి నైవేద్యం పెట్టి కొంచెం నీళ్లు పెట్టి, పుష్పాలు అవి సమకూర్చుకోలేకపోయినా కూడా కనీసం దీపం, ధూపం, నైవేద్యం, నీళ్లు ఈ నాలుగింటినైనా పరమాత్మకు సమర్పిస్తే చాలా మంచిది. దీపం వెలుగుతూ ఉంటుంది, అక్కడ దీపంకు తప్పనిసరిగా నైవేద్యం ఉండాలి, నీళ్లు పెట్టాలి. ఇవైనా చేసుకుంటే బాగుంటుంది కదా. ఒక హిందువుగా జన్మించినందుకు మన జన్మ సార్థక్యం అవుతుంది. ఏమంటారు? మరి కొంచెం ఆలోచించి తీరాలి. మీరు కూడా ఎవరైనా పూజలు చేసుకోకపోతే కొంచెం నచ్చజెప్పి కనీసం దీపారాధన అయినా చేసుకోండి అమ్మ, ఫలితం ఉంటుంది. అది ఇప్పటికి కాకపోయినా రాబోయే జన్మలకైనా మనకి కావాలి. ఈ జన్మ అయిపోయింది, ఆ నెక్స్ట్ జన్మతో మనకేం పని అని అనుకోవడానికి లేదు కదా. ఈ రోజు గడిస్తే రేపు అనేది మనకు ఉంటుంది, తప్పకుండా దాన్ని కూడా మనమే అనుభవించాలి, పక్క వాళ్ళు ఎవరు అనుభవించరు. కాబట్టి అటువంటి ప్రయత్నం చేయాలి, తప్పనిసరిగా పూజలు చేసుకోవాలి. విశేషించి ఇప్పుడు మార్గశిర మాసం కాబట్టి ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా చేసుకుంటూ, చేసుకోలేము అనుకుంటే సామాన్య దీపారాధన అయినా చేసుకుంటూ ఒక సత్ఫలితాన్ని పొందండి. అంతేకాకుండా పక్క వాళ్ళకు కూడా చెప్తే కొంత పుణ్యం మీ ఖాతాల్లో కూడా చేరుతుంది. కాబట్టి అందరూ పూజ చేసుకోవాలి. మన సనాతన ధర్మంలో ఉన్నటువంటిది ఏంటంటే మనం పూజ చేసుకోవడమే కాకుండా పక్క వాళ్ళు కూడా చేసుకునేటట్టు చూడాలి. అందువల్లనే కదా ఈ విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం చేసుకునేటప్పుడు అందరినీ పిలుస్తారు, సామూహికంగా చేసుకుంటారు. ఎందుకంటే అందరం హాయిగా ఉండాలి. పక్క వాళ్ళు హాయిగా నవ్వుతూ ఉంటే మనం కూడా నవ్వుతూ హాయిగా ఉంటాం. కాబట్టి నవ్వుతున్న వాళ్ళందరిలో మనం కూడా నవ్వుతూ ఉండాలని మనం కోరుకోవాలి. ఏమంటారు? మరి అలా చేస్తారా? సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.